హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్, ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు, మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా డైలీ రోజువారీ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు, చూసే వాళ్ళైతే ఖచ్చితంగా దయచేసి అందరు లైక్ చేయండి అన్న. కింద లైక్ సింబల్ ఉంటుంది, లైక్ కొట్టండి. ఇంకా ఈరోజు అనగా 21వ తేదీ జనవరి నెల 2026. ముందుగా ఖమ్మం మార్కెట్లోని మిర్చి ధరలు చూసుకున్నట్టయితే మిర్చి ధరలు అయితే పెరిగినాయని చెప్పుకోవచ్చు. ధరలు అయితే బాగా పెరిగాయని చెప్పుకోవచ్చు. మిర్చి ధర వచ్చేసి 20,000 రూపాయలన్న. కొత్త మిర్చి ధర వచ్చేసి 20,000 రూపాయలు అయితే అయింది. ఇక ఏసీ మిర్చి ధర వచ్చేసి 20,200 అయితే అయింది. ఖమ్మం మార్కెట్లో బాగా పెరిగినట్టయితే చెప్పుకోవచ్చు. 20,000 రూపాయలు అయితే అయింది కొత్త మిర్చి ధర. ఏసీ మిర్చి ధర 20,200. ఇక పత్తి విషయానికి వస్తే పత్తి 8,000 రూపాయలు ఉంది. నిన్న ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంది. గరిష్ట ధరలు ఎక్కువ కొనుగోలు అయితే 7,700 నుంచి 8,000 వరకు నడుస్తున్నాయి. మంచి క్వాలిటీలు ఉంటాయి. 8,000 రూపాయలు అయితే జెండా పాట అయింది. ఇంకా వరంగల్ విషయానికి వస్తే ఈరోజు వరంగల్లో తేజ మిర్చి ధర కూడా 20,200 అయితే అయింది. తేజ మిర్చి ధర 20,200. పత్తి విషయానికి వస్తే పత్తి వచ్చేసి క్వింటా 7,700 రూపాయలు అయితే జెండా పటేశారు. 7,700 రూపాయలు గరిష్ట ధర ఆక్షన్ అయితే పోయింది. ఎక్కువ కొనుగోలు 7,600, 7,500 ఎక్కువ నడుస్తున్నాయి. ఇంకా ఆదోని మార్కెట్ చూసుకున్నట్టయితే నిన్న ఆదోని మార్కెట్లో ఏ విధంగా ఉన్న ధరలు చూసుకున్నట్టయితే కనిష్ట ధర 4,911 రూపాయలు, మధ్య ధర 8,119 రూపాయలు, గరిష్ట ధర 8,789 రూపాయలు అయితే అయిందన్న. 8,789 రూపాయలు గరిష్ట ధర. ఇవి ఈరోజు మార్కెట్లో ఉన్న అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.